ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జనవరి 14వ తేదీ నుండి 20వ తేదీ వరకు గల వారఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే 2024 సంవత్సరం జనవరి 14వ తేదీ నుండి 20వ తేదీ వరకు ఈ వారం వృశ్చిక రాశి వారికి రెండు గ్రహాల ప్రభావం వల్ల అత్యంత శుభ ఫలితాలు కలగబోతున్నాయి. ముఖ్యంగా జనవరి 18న శుక్రుడు కుటుంబ స్థానంలోకి వెళ్తారు. అలాగే నాలుగు గ్రహాల యొక్క శుభ ఫలితాలు వృశ్చిక రాశి వారికి ఈ వారంలో ఉండబోతున్నాయి. ఆరోగ్యపరంగా చాలా బాగా ఉంటుంది. అలాగే చాలా రోజుల తర్వాత రవి యొక్క బలం లభించనుంది. ఆత్మస్థైర్యం పెరుగుతుంది. అలాగే దాంపత్య జీవితం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. రొమాంటిక్ క్షణాల్ని గడుపుతారు. ఉద్యోగం వ్యాపారాల పరంగా ముందుకు సాగడానికి మంచి అవకాశాలు వస్తాయి. ఉద్యోగ వ్యాపారాల్లో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తగ్గుతాయి. విద్యార్థులకి ఇది మంచి సమయం. ముఖ్యంగా మంచి ఏకాగ్రతతో చదవడానికి ప్రయత్నం చేయాలి. విదేశాలకి వెళ్లాలని ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ వారంలకు పనులు ముందుకు సాగుతాయి. మానసికంగా స్ట్రాంగ్ అవుతారు. తెలివితేటలు కూడా పెరిగే అవకాశం ఉంది. అవకాశాలు వస్తాయి. వచ్చిన అవకాశాల్ని ఉపయోగించుకుంటే సమస్యల నుండి బయటపడతారు. ఇప్పటి వరకు ఉన్న ఆర్థిక సమస్యల నుండి ఈ వారంలో బయటపడతారు. చేసే పనుల్లో సఫలీకృతం అవుతారు. రుణాలు తీర్చుతారు. ధైర్యం పెరుగుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. అలాగే సాహసోపేతమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. ఆచితూచి ముందుకు వెళ్తారు. అనుభవజ్ఞుల యొక్క సహాయ సహకారాల్ని తీసుకుంటారు. ఆనందదాయకమైన వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారం కూడా ఈ వారంలో లభిస్తుంది. మొత్తం మీద వృశ్చిక రాశి వారికి ఈ వారం చాలా బాగా ఉండబోతుంది. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు కాలభైరవుణ్ణి ఆరాధించండి మరియు ఇష్టదేవ ఆలయాన్ని దర్శించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 19వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.